రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ చేపడుతున్న సమ్మె ఈ రోజుకి ఇరవై రోజు చేరింది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ మరి అంగన్వాడీ పట్ల, అంగన్వాడీలు చేస్తున్న సేవ పట్ల కనీసం కనికరం లేకుండా చాలా మొండిగా వ్యవహరించడం చాలా దారుణమైన విషయం. అయ్యా జగన్ గారు, మరి అంగన్వాడీలకు ఇచ్చిన హామీను అమలు చేయటంలో మీరు మడమ మడమ తిప్పి మాట తప్పిన వాళ్ళు అయిపోకూడదని మేము మేము కోరుకుంటున్నాం. మరి వస్తున్నది నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ శుభాకాంక్షలతో పాటు మరి అంగన్వాడీలకి శుభవార్త చెప్పాలని మేము కోరుతున్నాం. దీనిలో భాగంగానే ఈ రోజున మీరు అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే ఆడుదామా ఆంధ్రాని మీరు తిరుగుతున్నారు. ఇప్పుడు ఆడుదామా అంగన్వాడీ అనే పేరుతో జగన్ టీము, ఇక్కడ అంగన్వాడీ టీము కబడ్డీ ఆడటం కూడా జరిగింది. ఈ కబడ్డీలో జగన్కి రెండు పాయింట్లు మాత్రం వచ్చినాయి, మరి అంగన్వాడీ టీంకి పది పాయింట్లు వచ్చినాయి. మరి ఇదే పాయింట్లు మరి రేపు రానున్న ఎన్నికల్లో వస్తే మీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించాలి. అందుకనే ఇప్పుడైనా మీరు మరి అంగన్వాడీ పట్ల కనికరించి రేపొద్దున్న మీ టీంకి ఎక్కువ మార్కులు వచ్చేలాగా ప్రయత్నం చేసుకుంటే మంచిదని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.